Welcome to 1TV special story. Teenmaar వార్తల ద్వారా ఎంతో ఫేమస్ అయింది గీ అక్క సావిత్రక్క అలియా శివజ్యోతి. ప్రస్తుతం అయితే యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకుంటేనే మరోవైపు బుల్లితెర కార్యక్రమాలలో పాల్గొంటా కెరియర్ పరంగా ఎంతో బిజీగా ఉంది. తీన్మార్ వార్తల ద్వారా తెలంగాణ యాసల గలగల మాట్లాడేస్తూ ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకుంది గీమె. అనంతరం బిగ్ బాస్ అవకాశాన్ని అయితే అందుకుంది. ఇలా బిగ్ బాస్ తర్వాత మరింత క్రేజీ ఫ్యాన్ ఫాలోయింగ్ సొంతం చేసుకున్నటువంటి శివజ్యోతక్క ప్రస్తుతం యూట్యూబ్ వీడియోలో ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసుకుంటేనే మరోవైపు బుల్లితెర కార్యక్రమాలలో కూడా పాల్గొని సందడి చేస్తుంది. ఇలా తన భర్తతో పాటు తనకు సంబంధించిన కొన్ని విషయాలను కూడా ఈమె సోషల్ మీడియాల వేదిక ద్వారా అభిమానులందరితోటి పంచుకుంది. గిట్లనే తాజాగా శివజ్యోతక్క తన ఇన్స్టాగ్రామ్ ద్వారా ఒక రీల్ వీడియోని షేర్ చేసింది. ఇందులో భాగంగా ఆమె నైట్ ఫేస్కి ఉపయోగించే కొన్ని క్రీములు బుక్ చేసుకోవడంతో గవి రాగానే వాటిని ఓపెన్ చేసింది. వాటి ఖర్చు గురించి అందరికీ చెప్తుంటే 2000 అని అనడంతో తన భర్త గంగోలీ నైట్ రొటీన్ కోసం ఇలా వేలల ఖర్చు చేయడం అవసరమా అంటూ మాట్లాడిండు. ఇట్లా మాట్లాడుకుంటా సావిత్రక్క ఒక్కసారే మీ నైట్ రొటీన్ చూపియనా అనుకుంటా పక్కనే ఉన్న కబ్బోర్డ్ ఓపెన్ చేసి గందులో ఉన్నటువంటి మందు బాటిల్ చూపించుకుంటా ఇక గాటి ధరని చెప్పేసింది. అయితే ఒక్కో మందు బాటిల్ ధర వేలల్లో ఉండడంతో ఇక అందరూ ఆశ్చర్యపోయారు. ఇలా సావిత్రక్క ఒక్క బాటిల్ ధర చెప్పడంతో గిట్లాంటి క్రీమ్స్ మరో రెండు ఆర్డర్ చేసుకోమంటూ ఇక ఆయన చెప్పడం జరిగింది. ఇక అందులో ఒక చిన్న బాటిల్ ఏకంగా 8,000 రూపాయల ధర ఉండడంతో ఈ వీడియో కాస్త సోషల్ మీడియాలో మస్తు వైరల్గా మారింది. ఇది చూసినటువంటి అభిమానులందరూ వివిధ రకాలుగా కామెంట్లు అయితే పెడుతుండ్రు. మీరు మగజాతి ఆనిముత్యం అంటూ కొందరు కామెంట్లు చేయగా, ఏది ఏమైనా మీరు చాలా కాస్ట్లీ బ్రో అనుకుంటా కామెంట్లు పెడుతురు. ఇక ఇవన్నీ తీయించింది మీరే కదా అక్క అంటూ మరికొందరు కూడా గీ ఫన్నీ వీడియోని ఫన్నీగా కామెంట్లు చేసుకుంటుండ్రు. చూడరు వీడియో ఎంత బాగుందో.